Hello, welcome to our channel. Pawan Kalyan publicity మొదలుపెట్టాడు హరిహర చిట్టిమల్లు సినిమా కోసము. ఏదో ప్రయత్నం చేస్తున్నాడు. నాకు ఆ మాటల్లో తెలిసింది హరిహర చిట్టిమల్లు ఒక పార్ట్ కాదంట, రెండు పార్ట్లంట. అంతేలే, ఒకసారి కొట్టించుకుంటే ఏమంటుంది, రెండుసార్లు ప్రజలు కొట్టించుకోవాలన్నది పవన్ కళ్యాణ్ అభిప్రాయం, సుత్తి కొట్టించుకోవడం. ఇక్కడ పవన్ కళ్యాణ్కి తత్వం బోధపడినట్టుంది. దాన్నే ఇంగ్లీష్లో రియలైజేషన్ అంటారు. ఒకసారి ఒక మాట అన్నాడు, దాన్ని చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కమ్స్టాన్సెస్ లో, చాలా ఒడిదుడుకుల్లో, అడ్వర్స్ కండిషన్స్ లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్లి, ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ, అంటే నాకు పొలిటికల్ గా పేరు ఉండొచ్చు, దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో, కానీ సినిమా పరంగా వచ్చేటప్పుడు నేను చాలా హీరోస్ తో కంపేర్ చేస్తే వెరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను.
అడ్వర్స్.
సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి. మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు, వాళ్ళకి వచ్చినందుకు నాకు రాకపోవచ్చు.
పవన్ కళ్యాణ్కి వేరే సినిమా హీరోలతో పోల్చుకుంటే అంత సీన్ లేదు, అంత రేంజ్ లేదు అన్నాడు. మేము ఎప్పుడు కూడా రేంజ్ల గురించి, సీన్ల గురించి మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. కానీ తత్వం అయితే బోధపడింది. వాళ్లకు జరిగినంత బిజినెస్ నాకు జరగదు అన్నాడు. పోయి సినిమా థియేటర్లో తనిఖీ చేస్తా, ఏమన్నాడు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, వాళ్ళ అంతు చూస్తా, గొంతు పట్టుకుంటా, మెడలు రుద్దుతా, పిసుకుతా, దొర్లుతా, కుక్కల వెనక్కి మొరుగుతా అంటే ప్రతిసారి ఆటలు సాగవు పవన్ కళ్యాణ్. వాళ్ళకైనంత బిజినెస్ నాకు కాలేదు అని ఎందుకన్నాడంటే, నేను నిన్ననే మననో వీడియోలో కూడా చెప్పాను, అసలు నైజాంలో ఎవరు కూడా కొనడానికి ముందుకు రావట్లేదంట. ఆ ఏఎం రత్నం ఇంతకు ముందు తీసిన సినిమాల బకాయిలు ఏదో ఆక్సిజన్ సినిమానో ఏదో దాని బకాయిలు చెల్లించమని చెప్పేసి అతని గొంతు మీద కత్తి పెట్టి, అంటే ఆ విధంగా ఇంతకుముందు నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లు ఫోర్స్ చేస్తున్నారన్నది నేను కూడా ఎక్కడో సోషల్ మీడియాలో చదివాను. సో బిజినెస్ చాలా డల్లుగా ఉంది. ఆ సినిమాని ఎవ్వడు కూడా కొనడానికి ముందుకు రావట్లేదు. అందుకే పవన్ కళ్యాణ్కి తత్వం బోధపడింది. ప్రతిసారి రెచ్చిపోయేది, అలిగేది, నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, నాకు ఇచ్చిన మర్యాద చాలు, మా ఆఫీసర్లను పంపించి బాత్రూమ్లు తనిఖీ చేయిస్తా, లెట్రిన్లు తనిఖీ చేయిస్తా. ఎందుకు ఇవన్నీ పవన్ కళ్యాణ్? నువ్వు చేతనైతే సినిమా ఇండస్ట్రీకి ఏదైనా మేలు చేయాలి కానీ నేను కక్ష తీర్చుకుంటా, ఏదో జూన్ 14 15 సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో ఆగమేఘాల మీద మీటింగ్ పెడుతున్నా అన్నారు. ఇప్పటికీ అతి గతి లేదు. ఏమైంది? ఏమి మనల్ని ఎవడరా ఆపేది అన్నావు, ఇప్పుడు ఏమైంది పవన్ కళ్యాణ్? ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చాడు చూడండి. మనల్ని ఎవడ్రా ఆపేది, మన సినిమాని ఎవడ్రా ఆపేది అని బీరాలు పలికిన పవన్ కళ్యాణ్ ఈరోజు నా సినిమా రిలీజ్ అయితే సాలురా భగవంతుడా అనే స్టేజ్కి వచ్చాడు. ఇంతకుముందు వద్దొద్దు, నేను ఎందుకు చెప్పడం, మీరే వినండి. ఇంతకుముందు ఏమన్నాడో ఇప్పుడు ఏమంటున్నాడో. That is called the reality. ఎవడో ట్విట్టర్లో దానికి ఒక పేరు పెట్టాడు, రాడ్ రియాలిటీ అని. ఒకసారి ఆ రాడ్ రియాలిటీ ఒకసారి చూడండి.
100 కోట్ల పైన సినిమా చేస్తే దాదాపు 1000 కోట్లు పైన కలెక్ట్ చేస్తుంది. అంటే నాకు పొలిటికల్ గా పేరు ఉండొచ్చు, దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో, కానీ సినిమా పరంగా వచ్చేటప్పుడు నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తే వెరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను. సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి.
అది ఇంతకుముందు 100 కోట్లు పెట్టి సినిమా తీస్తే నా సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది అన్నారు. ఇప్పుడు నాకు బిజినెస్ జరగట్లేదు అన్నాడు. ఎవడు కొనేదానికి కూడా ముందుకు రావట్లే. ఇక్కడ మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే యాడ్వర్స్ కండిషన్స్ అన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ సినిమాను పూర్తి చేశారంట. ఏ నీ ఒక్కడికి వచ్చిన యాడ్వర్స్ కండిషన్స్ అన్నీ పవన్ కళ్యాణ్? 2 ఏళ్ళు కోవిడ్తో దేశాలు ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమైతే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో మాత్రం అసలు కోవిడ్ రానట్లు వీళ్ళు నాటకాలు ఆడతారు. అసలు ఒక్క రోజైనా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కోవిడ్ వల్ల రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి మనం మాట్లాడేటప్పుడు అని ఒక్క రోజైనా ఆలోచించారండి, మాట్లాడారా? ఇంగిత జ్ఞానం ఉండే ఈ అజ్ఞానులు, ఇంగిత జ్ఞానం ఉంటే నేను అనేది ఈ అజ్ఞానులు అని ఎందుకనాలా? ఎందుకంటే ఇంగిత జ్ఞానం లేదు కాబట్టి. వీళ్ళు ఏ రోజైనా మాట్లాడారా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వరకు మాత్రం కోవిడ్ గివిడ్ అవన్నీ మేము పట్టించుకోం. ఈ బొగడాలో సినిమాకు మాత్రం కోవిడ్ వల్ల యాడ్వర్స్ కండిషన్స్ వచ్చినాయంట. ఏ నీ ఒక్కనికి వచ్చినాయి యాడ్వర్స్ కండిషన్స్? ఉండాలి కదా పవన్ కళ్యాణ్ కొంచెమైనా. ఇప్పుడు 2 ఏళ్ళు కోవిడ్ వల్ల ఇబ్బంది పడ్డాం, నువ్వు మీ పెంపుడు తండ్రి ఏ రోజైనా ఆ విషయం గురించి మాట్లాడినారా? ఏ రోజైనా మాట్లాడినారా? అప్పుడు అట్లా జరిగింది, ఇప్పుడు ఇట్లా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది జరగలేదు ఇది జరగలేదు అంటారు. కానీ 2 ఏళ్ళు కోవిడ్ వల్ల అందరూ ఇబ్బంది పడ్డారు కదా, జగన్మోహన్ రెడ్డి గారితో సహా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇబ్బంది పడింది కదా. ఆదాయం తక్కువై వ్యయం ఎక్కువై అసలు పనులు జరగక కుంటుపడి అటువంటి సిచ్యువేషన్లో కూడా అసలు రాష్ట్రాన్ని గాడిలో పెట్టిన గొప్ప నాయకుడు దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన సినిమాకి ఒక్కడికే యాడ్వర్స్ కండిషన్ వచ్చిందంట. ఆడితే మేము కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, సినిమా ఆడితే బ్రహ్మాండంగా కలెక్షన్స్ వస్తే మాకు కూడా సంతోషమే, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ఏదో 11 రోజులు రిలీజ్కి సమయం ఉందని చెప్పేసి ఆ 11 నెంబర్ మీద బూట్ కాల్ పెట్టి 11 days to go అని ఒక పోస్టర్ రిలీజ్ చేసినారు. కొవ్వు కాదు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు రెడీగా ఉండరు. ఈ సినిమా ఫస్ట్ షో పడగానే దాన్ని తాట తీయడానికి రెడీగా ఉండరు. నేను ఒకటే ఎప్పుడు నేను ఒక నియమ నిబంధనలు పెట్టుకునే కాబట్టి చెప్తున్నా, సినిమా బాగా ఆడాలి, హిట్ కావాలని కోరుకున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఒక మాట మీద నిలబడినాను. ఇప్పుడు వచ్చేసి అది ఫ్లాప్ కావాలని కోరుకోవడం అది భావ్యం కాదు, వ్యక్తిగతంగా నేను చెప్తున్నా. బట్ ఎవరిని వాళ్ళు చేసే పనులను ఆపమని మాత్రం నేను చెప్పను. ఎవడైనా సినిమా చూసి బాగాలేదంటే బాగాలేదని చెప్పండి, దాని మీద ఏమైనా చేసుకుంటే చేసుకోండి. నేను ఎక్కడ కూడా ఎవరిని ఆపట్లేదు. ఎందుకంటే మనం కూడా సంయమనం పాటించినాం, చాలా రోజుల నుంచి చూస్తున్నాం. ఇంకా ఈ డ్రామాలకు అంతే లేకుండా పోతుంది, హద్దు పద్దు లేకుండా పోతుంది. కాబట్టి మనం కూడా రెడీగా ఉండం. ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచి హరిహర చిట్టిమల్లు భవిష్యత్ ఏందన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు, మనం కాదు. మనం చేయాల్సింది మనం చేస్తాం.